ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 3వ తేదీన గురువారం రోజున అయితే ఈ తులారాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ తులారాశి వారి వ్యక్తులకైతే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పూర్తి వ్యక్తిత్వం అలానే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏ దైవ అనుగ్రహం ఉంది, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏది శుభం కలుగుతుంది, ఏది కలిసి వస్తుంది అనేటువంటి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నటువంటి రాశులకెల్లా ఈ యొక్క తులారాశి వారు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఉన్నటువంటి రాశి ఏదంటే తులారాశి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా ఈ సమయంలో చాలా అయితే అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే జీవితంలో కూడా చాలా మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫ్యూచర్లో కూడా చాలా మంచి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రాశి వారికి వ్యక్తులకి అయితే ఏ విషయంలో అయినా సరే ఈ సమయంలో పై చెయ్యి అయితే వీరిదే అని చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా అయితే ఈ యొక్క తులారాశి వారి గోచారం అయితే నడుస్తుంది. ఇక వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితాలు అనేది వీరి యొక్క ప్రతి విజయానికి కూడా కారణం అవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విజయానికి కూడా కారణమైతే అవుతుంది. కాబట్టి వీరు ఈ సమయంలో చేస్తున్నటువంటి ప్రతి పని కూడా విజయవంతమైతే అవుతుంది. కష్టాలు ఎన్ని ఇది వరకు ఎదుర్కొన్నా కానీ ఇక నుండి వీరికి ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు సమస్యలు దరిద్రాలు కూడా అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇది ఒక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి అన్ని రకాల దరిద్ర బాధల నుండి విముక్తి అనేది పొందుకోబోతున్నారు. ఇక ఈ తులారాశి వారు ఇలా జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ సమయంలో అయితే చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి గోచారం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక వీరి వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతంగా అయితే ఉండబోతుంది. వీరైతే చాలా గంభీరంతో కూడుకున్న వాయిస్తో అయితే కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు కూడా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కానీ పురుషులకు కానీ స్త్రీలకు కానీ సమానంగా అయితే ఉంటారు. ఇక ఈ స్త్రీలకి చాలా ధైర్యం కూడా ఎక్కువ, పనిచేసే గుణం అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి పని చేయమంటే అలా ఎలాంటి కష్టపూరితమైనటువంటి పని అయినా, ఎంతటి కష్టంతో కూడుకున్నటువంటి పని అయినా కొంచెం అయితే సందేహం పడకుండా చేసేటువంటి ఆటిట్యూడ్ కలిగి ఉంటారు ఈ యొక్క తులా రాశివారు. ఇక ఈ రాశివారు ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆరోగ్యవంతులుగా కూడా పేరు తెచ్చుకుంటారు. అంటే సమాజంలో వ్యక్తులు కూడా వీరిని అంటూ ఉంటారు, వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి కూడా వీరిని ఎప్పుడు కూడా అంటారు. వీరి ఒక్కసారి ఏదైనా సాధించాలి అని మనసులో అనుకుంటే గనక 100% కూడా సాధించైతే తీరుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ధైర్య సాహసాలు అయితే అధికంగా ఉంటాయి. చాలా ధైర్యంగా కూడా ఉంటారు. ఎలాంటి పరిస్థితులైనా కూడా ధైర్యాన్ని మాత్రం ఏమాత్రం కూడా కోల్పోరని చెప్పుకోవచ్చు. అందరూ మన వాళ్ళే అనుకుంటారు కాబట్టి బంధాలకి కానీ అనుబంధాలకి కానీ ఎక్కువగా విలువనైతే ఇస్తూ ఉంటారు. వీరు బంధాలకి బంధుత్వాలకి చాలా విలువను ఇస్తూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే వీరు అందరినీ మనవారే అనుకుంటారు, కానీ ఎదుటి వారి వ్యక్తులు మాత్రం వీరిని అలా అయితే చూడరు. ఎప్పుడు కూడా వేరుగా చూడటం అయితే ఉంటారు. సొంత వ్యక్తులు అయినా సరే కానీ వీరిని వేరుగా చూస్తైతే ఉంటారు. ఇక సొంత వ్యక్తులు అయినా బ్లడ్ రిలేషన్ అయినా సరే వీరిని మోసం చేయడానికైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వారి చేతుల్లోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారికి. వీరికి జాలి గుణం, దయగుణం అయితే అధికంగా ఉంటుంది. ఇక ఎవరిని కూడా కష్టపెట్టకూడదు అనే కష్టాన్ని తమ భుజాలపైన మోస్తూ ఉంటారు. అన్ని విధాల భారాన్ని కూడా తమ ఎక్కువ మోస్తూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి నరదృష్టి కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకంటే వీరొక్కరు మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి వీరు చాలా కష్టపడి అనుకున్నది సాధిస్తారు. అలా అనుకున్నది సాధించడం వల్ల నరదృష్టి అనేది వీరికి చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరొక్క మంచి పొజిషన్లో ఉండటాన్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు. సమాజంలో కూడా వీరిపైన చెడు ప్రభావం, నరదృష్టి అనేది అధికంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులకైతే వారు ఎవరు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు అనుకున్నది 100% అయితే సాధించి తీరుతారు ఈ యొక్క తులారాశి వారు. ఆ పని ఎంత కష్టమైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే తప్పకుండా ఈ రాశి వారైతే సాధించి తీరుతారు. అనుకున్నది సాధించే అంతవరకు కూడా వీరు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశివారు. ఇక ఈ రాశివారు చాలా హార్డ్ వర్క్ చేసి అనుకున్నదైతే సాధిస్తారు. ఇక అలా అనుకున్నది సాధించినప్పటికీ వీరిపైన నరుల దృష్టి మాత్రం అధికంగా అయితే ఉంటుంది. ఇక వీరికి డబ్బు అనేది రాకుండా చేయటం కానీ, వీరిని సంపాదించకుండా చేయటం కానీ, లేదా వీరి యొక్క దాంపత్య జీవితంలో అన్యోన్యత లేకుండా చేయటానికైతే చాలామంది అయితే అడ్డుకుంటూ ఉంటారు. చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని విధాలుగా అడ్డుకున్నా, ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వీరి మాత్రం వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోరు. అలానే వీరి యొక్క ధైర్యాన్ని కూడా అస్సలు కోల్పోరు. అంత మంచి వ్యక్తులు అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి జులై 3వ తేదీన గురువారం రోజున వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈరోజు కష్టపడే స్వభావం ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా మీ ప్రయత్నాలకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కానీ ఖర్చులపై దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో సమయం గడపడం ఆనందదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. ఇక ఈ రాశి వారికి ప్రియమైన వారితో సమయం గడపడం ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఈరోజు హైలైట్ అయితే అవుతాయి. కార్యాలయంలో మీ పనితీరు అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక ఆర్థికంగా ఈరోజు స్థిరంగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే 100% మాత్రం ఈ యొక్క తులా రాశిలో పుట్టిన వారికి ఈ రోజున జరగబోయేది ఇదే.